హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో మనం ఒక సింపుల్ స్నాక్ ఐటమ్ అయితే చేసేద్దాము. అదేదో కాదండి, పల్లీ పకోడీ, అలాగే గుళ్ళు పకోడీ, అలాగే మసాలా పీనట్స్ కూడా అంటారు. ఇదైతే మనం బేకరీ నుంచి గట్టా తెచ్చుకుంటాం కదండి. ఇది చాలా ఈజీ, జస్ట్ పది నిమిషాల్లో అయితే తయారు చేసేయచ్చు. వీటిని స్టోర్ చేసుకుంటే మనకి పదిహేను రోజుల వరకు నిలవ ఉంటాయి. చూడండి, చాలా కరకరలాడుతూ క్రిస్పీగా అయితే వచ్చేసినాయి. మనం కరెక్ట్గా చేసుకుంటే చాలా బాగా టేస్ట్ అదిరిపోతుంది ఇడ్లీ అయితేని. మరైతే ఇంక రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మనం పల్లీల్ని జస్ట్ ఒక్క రెండు నిమిషాలు వేపాలి. ఎందుకంటే పల్లీలు మెత్తగా ఉంటాయి కదా, అందుకని మనం ఇలా వేపామంటే మనం పకోడీ వేసేటప్పుడు లోపల క్రంచీగా తయారవుతుంది, మెత్త మెత్తగా ఉండకుండానే. అందుకని జస్ట్ ఒక రెండు నిమిషాలు అయితే వేపేసి ఏదైనా ఒక ప్లేట్లో తీసేసుకుని బాగా చల్లారనివ్వాలి. పల్చగా అయితే చేసేసుకుని చల్లారనిద్దాం. ఈసారి అయితే గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. పల్చగా అయితే చేసేసుకుని ఆరబెట్టేసుకుంటున్నాను. ఈలోగా మనం పకోడీ రెడీ చేయడానికి పిండి అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఒక కప్పు శనగపిండి, అలాగే అరకప్పు బియ్యం పిండి, ఒక స్పూను మసాలా, హాఫ్ స్పూను కారం, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాము. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం చల్లారిన పల్లీలను అయితే వేసేసి ఈసారి కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకోవాలి. వీటిని అయితే ఈ పిండిని పల్చగా అయితే వేస్తే మనకు అస్సలు సెట్ అవ్వదు. మనం చూసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని బాగా గట్టిగా చూడండి, అగో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం కలుపుకోవాలి. పల్చగా వస్తే మన రెసిపీ అసలు సెట్ అయినా అవ్వదు. ఈసారి అయితే మనం ఇవి వేపుకోవడానికి అయితే బాండీలో నూనె అయితే వేడి చేసుకోవచ్చు. నూనె కూడా మనం తగ్గ వేడిని చూసుకోవాలి. మీడియం సైజులో పెట్టుకుని మీడియంగా ఉండాలి దాని వేడి వచ్చేసి. మనం ఈసారి అయితే గుళ్ళు పకోడీ విడివిడిగా గుళ్ళు గుళ్ళు కింద అయితే వేసేసుకుని మంట మీడియంలోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే పైన మాడిపోతాయి కానీ లోపడైతే ఉడకవు. జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లోనే ఇవి ఉడికిపోతాయి, ఎక్కువసేపు అయితే ఉండవు. మీడియం సైజులోనే మనం ఇవి వీటిని వేపుకోవాలి. చూడండి, మనకి సౌండ్ అయితే వస్తుంది కదా, ఆ విధమైన సౌండ్ వచ్చినప్పుడు మనమైతే సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుంటామే. ఇందులో కావాలితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, అలాగే ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ చికెన్ మసాలా ఒక్కటే వేసాను. మీకు స్పైసీ ఎక్కువ ఇష్టమైతే, ఆ ఫ్లేవర్స్ కూడా ఇష్టమైతే మీరు యూస్ చేసుకోవచ్చు తప్పకుండా. చూడండి, ఈసారి అయితే వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను.
వాటి సౌండ్ వింటుంటే చూడండి ఎంత గుల్లగా క్రిస్పీగా ఉన్నాయో మనకు అర్థమైపోతుంది. ఈసారి అయితే కరివేపాకు బాగా మనకి స్మాష్ చేస్తే స్మాష్ అయ్యి అంత ఇదిగా వేపేసుకుని పైన వేసేసుకుని.
ఈ రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేసేయండి. ఉంటామండి మరి, బాయ్.